అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రైతుల్లో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava pm kisan పథకాల డబ్బులను అయితే వేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అది కూడా ఉచితంగా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పటికే రైతులు మనకు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం కోసం ఎదురు చూపులు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు ఆయన ప్రధానమంత్రిగా స్వీకారం చేసినటువంటి మరుక్షణమే pm kisan పథకానికి సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం గారు annadata sukibhava అనే పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా మొదటి విడత ఏడు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ యొక్క ఏడు వేల రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా రైతులకైతే మనకు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ rythu bharosa pm kisan డబ్బులు జమ అవుతాయని కూడా కీలక ప్రకటన చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది రెడీగా పెట్టుకోండి. వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava కింద ఏడు వేల రూపాయలు, pm kisan కింద పదిహేడు విడత రెండు రెండు వేల రూపాయలు, మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.